హైడ్రోజన్ మూలకం గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడైతే మనం హీలియం మూలకం గురించి తెలుసుకుందాం. ఈ హీలియం మూలకం అనేది నూట పద్దెనిమిది మూలకాలలో ఇది రెండవది. దీని యొక్క ఉపయోగాలు అంటే మనం తెలుసుకుందాం. మొదటగా దీన్ని బర్త్డే ఫంక్షన్లలో వాడే బెలూన్లలో కానీ లేదా వ్యాపార ప్రకటనలో పెద్ద వ్యాపార ప్రకటనలో షాపుల ముందు లేదా మాల్స్ ముందు పెద్ద పెద్ద బలూన్స్ యూజ్ చేస్తారు కదా. ఆ బెలూన్స్లలో నింపే వాయువు ఏంటంటే హీలియం. ఈ హీలియం వాయువుని నింపడం వల్ల అది ఎత్తైన ప్రదేశాలలో ఫ్లయింగ్ ఫ్లయింగ్ అవుతూ ఉంటుంది. దాని ద్వారా వాళ్ళు వ్యాపారాన్ని ప్రమోట్ చేయడానికి ఈ హీలియం వాయువు అనేది యూజ్ అవుతుంది. నెక్స్ట్ వైద్య రంగంలో శ్వాసకోశ వ్యాధులను వ్యాధుల చికిత్సలో హీలియం వాయువు అనేది ఉపయోగపడుతుంది. నెక్స్ట్ సముద్రాలలో మామూలుగా సముద్రాలలో వెళ్ళే వాళ్ళకు శ్వాసకోశ పరికరాలలో పరికరాలు తయారు చేయడానికి హీలియం వాయువు అనేది ఉపయోగపడుతుంది. నెక్స్ట్ వ్యాపార రంగంలో జర్మేనియం మరియు సిలికాన్ స్ఫటికాలు ఏర్పడడానికి ఏర్పరచడానికి హీలియం వాయువు అనేది ఉపయోగపడుతుంది. హీలియం హీలియం యొక్క యూజెస్ తెలుసుకున్నారు కదా. మనకి దై దైనందిక జీవితంలో ఈ బెలూన్స్ ద్వారా బెలూన్స్లో వాడే వాయువే మనకి హీలియం. హీలియం ఎక్కడ వాడతారో మనకైతే తెలిసిపోయింది కదా. ఇప్పుడు హీలియం యొక్క స్ట్రక్చర్ గురించి తెలుసుకుందాం. ఈ హీలియం యొక్క స్ట్రక్చర్ ఎలా ఉంటుందంటే మధ్యలో ఒక లైక్ కణం, ఇది కూడా కణం లాగా ఎగ్జాంపుల్ తీసుకుందాం.